Hi friends, welcome to our channel. ఏపీలోని వాలంటరీ పోస్టులకు నోటిఫికేషన్లు అయితే మనకి రావడం జరుగుతుంది ప్రభుత్వం నుండి. సో ఫ్రెండ్స్, వేతనం ఎంత ఇస్తారు, మనకి జీతం ఎంత ఇస్తారు, అదేవిధంగా ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎంతమంది ఉండాలి, గ్రామానికి ఎంతమంది వాలంటీర్స్ ఉండాలి అనే దానిపై వీడియో అయితే నేను చేస్తున్నాను. సో ఫ్రెండ్స్, వీడియోని అయితే ఎండ్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూడండి. వీడియో మీకు నచ్చింది అనిపిస్తే కంపల్సరీగా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఇలాంటి తాజా అప్డేట్స్ మీరు పొందడం కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. వాలంటరీ జీతాలకు సంబంధించి ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే గ్రామానికి ఐదుగురు వాలంటీర్స్ మాత్రం వర్క్ చేయాలనేసి అంటున్నారు. అదేవిధంగా జీతం మనం చూసుకున్నట్టయితే పదివేల రూపాయల నెలకైతే అందజేస్తామనేసి గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు గారు అయితే చాలా స్పష్టంగా అయితే ఈ వాలంటరీ పోస్టులకు సంబంధించి అయితే చెప్తున్నారు. ఫైవ్ మెంబర్స్ మాత్రమే విలేజ్లో వర్క్ చేయాలి. అదేవిధంగా జీతాలు మనం చూ శాలరీస్ మనం చూసుకుంటే పదివేల రూపాయలు అయితే మేము అందజేస్తామనేసి చాలా స్పష్టంగా అయితే చెప్పడం జరుగుతుంది. దీనికి సంబంధించి కొత్తగా నోటిఫికేషన్ అనేది ఇవ్వనున్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పూర్తి విధి విధానాలను అయితే ఖరారు చేయడానికైతే సిద్ధంగా ఉంది. సో ఫ్రెండ్స్, వీలైనంత తొందరగానే ఈ వాలంటరీ వ్యవస్థకి సంబంధించిన నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. కంపల్సరీగా మన ఛానల్లో అయితే వీడియో పడుతుంది. కంపల్సరీగా ఛానల్ని అయితే మిస్ కాకండి, సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. మంచి అప్డేట్తో కలుద్దాం. Bye friends.